హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం దశమహావిద్య దేవతలలో ఉగ్రతార దేవత యొక్క మూడు రూపములలో ఒక రూపమైన ఏకజట పంచాక్షరి మంత్రం గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము సర్వాభిష్టి ప్రదాయిని, సర్వశక్తి ప్రదాయిని, అనంత శక్తిని ప్రసాదించే మహాశక్తివంతమైన మహామంత్రం. ఈ మంత్రము ఇరవై ఒక్క రోజులో లక్ష జపం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మంత్రం పూర్తి చేసుకున్న వారికి విద్య, ఆరోగ్యము, జ్ఞానము మరియు ఆకర్షణ శక్తి లభిస్తాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు కూడా గురువు వద్ద నుండి తీసుకుంటే చాలా మంచిది, లేదా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. కానీ ఈ మంత్రము కూడా దశ దిశ దిగ్బంధన చెప్పబడి ఉన్నది. మేము ఇప్పుడు చెప్పబోయే మంత్రమును పదకొండు సార్లు జపం చేసుకుని దిగ్బంధన చేసుకుని మంత్రము జపం చేయవలసి ఉంటుంది. సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. కింద డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ ఉంది, ఓపెన్ చేసి విని అవగాహన పెంచుకోండి. తర్వాతే జపములకు ఉపక్రమించండి. ముందుగా శ్రీ దశ దిశ దిగ్బంధన మంత్రము. మంత్రము ఓం దిశాం ఆవాహయామి హ్రీం రక్షయై నమః. ఓం దిగ్బంధనాయ నమః. దిశాభ్యః నమః. హ్రీం హ్రీం స్వాహ. మంత్రం మరోసారి ఓం దిశాం ఆవాహయామి హ్రీం రక్షయై నమః. ఓం దిగ్బంధనాయ నమః. దిశాభ్యః నమః. హ్రీం హ్రీం స్వాహ. మంత్రం మరోసారి ఓం దిశాం ఆవాహయామి హ్రీం రక్షయై నమః. ఓం దిగ్బంధనాయ నమః. దిశాభ్యః నమః. హ్రీం హ్రీం స్వాహ. ముందుగా వినియోగం చెప్పుకోవచ్చు, లేక దిగ్బంధన చేసిన తర్వాత కూడా వినియోగం చెప్పుకోవచ్చు. ఈ మంత్రం మనం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము ఓం అస్య శ్రీ ఏకజట పంచాక్షరి మంత్రస్య మహాకాళ ఋషి అనుష్టుప్ ఛందః ఏకజటా దేవత శ్రీం బీజం హ్రీం శక్తి హుం కీలకం మమ సర్వవిష్ట సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ప్రతిరోజు తొలి సంధ్య మరు సంధ్య దేవతకు ఆరాధన చేస్తూ కులదేవతారాధన ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు అయినంత వరకు పీఠమును అమర్చి జపం చేసుకోవడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇరవై రెండు రోజుల్లో లక్ష జపం పూర్తి చేసి పంచాంగ విధులు పూర్తి చేసిన వారికి సర్వత్రా రక్షణగాను, సర్వైశ్వర్య ప్రదాయినిగాను, జ్ఞాన ప్రదాయినిగాను, వశీకరణ శక్తిగాను ఏకజటాదేవి వ్యవహరించగలదు. ఇక మంత్రము స్త్రీం హుం హ్రీం హుం ఫట్. మంత్రం మరోసారి స్త్రీం హుం హ్రీం హుం ఫట్. మంత్రం మరోసారి స్త్రీం హుం హ్రీం హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, బీజములను సుస్పష్టంగా పలకాలి. వాచక జపమే చేయాలి. మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మీరు ముందు ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. దశమహావిద్యాది దేవతలంటే ఏమిటి, వారి యొక్క ప్రతిచర్యలు ఏమిటి తెలుసుకుని జపం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కాగా మనం కూడా జాగ్రత్తలు తీసుకోగలం. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మన ఆవశ్యకతను అనుసరించి మంత్రజపములను చేసి మన ఇబ్బందులను తొలగించుకొని సుఖమయమైన జీవితం కొనసాగించాలని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెడతారని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.